హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఇంట్లోనే ఈజీగా కేఎఫ్సి అనేది తయారు చేసుకోవచ్చండి. ఇది చాలా క్రిస్పీగా సేమ్ కేఎఫ్సి టేస్టే వచ్చిందండి. అయితే దీంట్లో మనం ఆనియన్ పౌడర్ కానీ గార్లిక్ పౌడర్ కానీ వేయ అవసరం లేదండి. చాలామంది అలాగే చూపిస్తారు, కానీ అవి ఏమీ లేకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే నేను ఈజీగా చూపించానండి. కేఎఫ్సి టేస్ట్ అయితే పక్కాగా వస్తుంది, మీరు ట్రై చేద్దరు కానీ. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను, 5 పీసులు వచ్చినాయి. స్కిన్తో తీసుకోవాలండి. వాటిని ఒక అరగంట ఉప్పు నీటిలో నానబెట్టి మళ్ళీ ఒకసారి కడుక్కొని తీసుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూను మిరియాల పౌడర్ అండి, ఒక స్పూన్ కారం, నెక్స్ట్ మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. ఒక పావు స్పూన్ అయితే సరిపోతుందండి, ఆల్రెడీ ఉప్పు నీటిలో నానబెట్టి ఉంచాం కాబట్టి. నెక్స్ట్ కర్డ్ అండి, పెరుగు ఒక 2.5 స్పూన్ వేసుకోండి. 5 పీస్కి కరెక్ట్గా సరిపోతుంది, అంటే పావు కప్పు అన్నమాట. ఒక పావు కప్పుకి 2.5 స్పూన్ వస్తుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. మనం మిక్స్ చేసుకోవడంలోనే దాని టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. చాలా బాగా మిక్స్ చేసుకోండి. స్కిన్ అనేది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది, కానీ అలా వెళ్ళిపోయినప్పుడల్లా ఫ్రంట్కి లాక్కుంటూ స్కిన్ అనేది వెనక్కి వెళ్ళిపోకుండా స్కిన్కి మాత్రమే ఇదంతా పట్టేలా కలుపుకోండి. చూసారు కదా, అంతా మిక్స్ చేసిన తర్వాత స్ట్రక్చర్ అనేది ఆ విధంగా వచ్చిందండి. ఇప్పుడు దానిపైన లిడ్ పెట్టి క్లోజ్ చేసి ఒక 4 అవర్స్ అనేది రిఫ్రిజిరేటర్లో పెట్టాలండి. 4 అవర్స్ కన్నా ఎక్కువగా పెడితే ఇంకా బాగుంటుందండి. నాకు టైం లేదు, 4 అవర్స్ మాత్రమే పెట్టాను. 4 అవర్స్ తర్వాత దాని స్ట్రక్చర్ అనేది అలా వచ్చిందండి. నెక్స్ట్ ఒక బౌల్లో రైస్ ఫ్లోర్ తీసుకోవాలండి, వరిపిండి తీసుకుని ఆ ఫ్రిడ్జ్లో తీసిన లెగ్ పీసెస్ ఉన్నాయి కదండి, వాటికి ఆ వరిపిండి అనేది కోట్ అయ్యేలా కోట్ చేయాలన్నమాట. మనం హ్యాండ్స్తో పిండిని పైకి జల్లుకున్నా పర్లేదండి, లేదంటే అటు ఇటు తిప్పుతూ పెట్టుకున్నా కూడా పిండి అనేది కోట్ అవుతుంది. ఎవ్రీ పీస్ కూడా అలానే కోట్ చేసి వేరొక ప్లేట్లో పెట్టుకోండి. అన్ని పీసెస్ని సేమ్ అదే విధంగా రైస్ ఫ్లోర్లో పెట్టుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోండి. నెక్స్ట్ వేరే ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక పావు కప్పు మైదా అండి, అండ్ 2.5 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అండి. నెక్స్ట్ బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయనుకో వాడుకోవచ్చండి. బ్రెడ్ క్రమ్స్ లేకపోతే మొక్కజొన్న పేలాల్ని క్రష్ చేసి వెయ్యండి. నెక్స్ట్ ఓట్స్ అండి. నెక్స్ట్ చిల్లీ పౌడరు, సాల్ట్ కొంచెం ఎక్కువగా తీసుకోకండి, సాల్ట్ అనేది ఆల్రెడీ మనం వేసున్నాం కాబట్టి. నెక్స్ట్ ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఒకసారి సాల్ట్ అనేది చూసుకోండి. నెక్స్ట్ ఒక 2 ఎగ్స్ తీసుకోండి. ఒక బౌల్లో 2 ఎగ్స్ని కొట్టుకుని వేసుకొని బాగా బీట్ చేయండి. ఎల్లో వైట్ బాగా మిక్స్ అవ్వాలండి. అవి ఎంత బాగా మిక్స్ అయితే అంత బాగుంటుంది అన్నమాట. అది మిక్స్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న లెగ్ పీస్ని తీసుకొని ఆ ఎగ్ మిశ్రమంలో వేసుకొని బాగా అటు ఇటు తిప్పుతూ మొత్తం పీస్ అంతటికి పట్టే విధంగా చూడండి. అది పట్టిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి మైదా మొత్తం కలుపుకొని అందులో ఇది అనేది డిప్ చేయండి. చేతితో చల్లుకున్నా పర్లేదు, దాన్ని రొటేట్ చేస్తూ తిప్పినా కూడా అది అనేది అంటుకుంటుందండి. అన్ని పీసెస్ని కూడా అదే విధంగా చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేడి చేయండి. ఎక్కువ ఆయిల్ అనేది తీసుకోవద్దండి, తక్కువ ఆయిల్ సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఆ ఆయిల్ అనేది వేస్ట్ అయిపోద్ది కాబట్టి. సో ఒకటొకటి కానీ రెండు రెండు కానీ వేసుకొని దాన్ని అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయండి. 15 to 18 minutes పడుతుంది. చూడండి, కేఎఫ్సి ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా వచ్చింది. దీన్ని టమాటా సాస్తో తినండి, సూపర్.